ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అనంతపురం పట్టణ పుర ప్రజలకు అందరికీ విజ్ఞప్తి. రామ్నగర్ ఎయిటీ ఫీట్ రోడ్ అయ్యప్ప స్వామి దేవాలయం వారు చేయు విన్నపం ఏమనగా, నవంబర్ ఇరవై ఆరవ తారీఖు బుధవారం మొదలు ముప్పైవ తారీఖు ఆదివారం వరకు నూతన పంచలోహ విగ్రహ పునః ప్రతిష్టా కార్యక్రమం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడును. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి భక్తుడు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీ శుక్రవారము మహాగ్రామోత్సవం నిర్వహించబడును. అదేవిధంగా ఇరవై తొమ్మిదవ తేదీ హోమములను నిర్వహించబడును. మంత్రహోమము, జపహోమాలు కార్యక్రమం తదుపరి కార్యక్రమాన్ని నిర్వహించబడును. ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు ఆదివారం తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించబడును. అదే రోజు సాయంత్రం మహాపడి పూజ కార్యక్రమం నిర్వహించబడును. ఆలయ కమిటీ తరఫున ఈ యొక్క పై కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు సహాయ సహకారాలు అందించి ఈ ఆలయ కమిటీకి అభివృద్ధికి అందరూ తోడ్పడగలరని ఆశిస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.